హలో అండి, నమస్తే. ఈ మధ్య కాలంలో ఎక్కువగా వైరల్ అయిన కాకరకాయ కారం పొడిని, కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ పొడిని తినేలాగా సింపుల్ టిప్స్తో చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఒక వెడల్పు గిన్నెలో నీళ్లు తీసుకొని కాకరకాయలు 1 టేబుల్ స్పూన్ ఉప్పుని వేసుకొని ఇలా కలుపుకుంటూ కాకరకాయలని నీట్గా వాటర్తో క్లీన్ చేసి పెట్టుకోవాలండి. ఇలా కలుపుకుంటూ 2 సార్లు కాకరకాయల్ని నీటితో మంచిగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా ఒక స్ట్రైనర్లో వేసుకొని తడి ఆరిపోయే వరకు ఆరబెట్టుకోవాలి. కాకరకాయలకి తడి ఏం లేకుండా ఇలా ఆరబెట్టుకున్న తర్వాత ఎడ్జెస్ కట్ చేసుకొని పైన ఉన్న చెక్కుతో పాటు ఇలా రౌండ్గా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇక్కడ మనం డీప్ ఫ్రై చేసుకొని ఈ పొడిని తయారు చేసుకుంటున్నాం కాబట్టి పైన ఉన్న చెక్కు వేసుకున్నా కూడా ఎక్కువ చేదుగా అయితే ఏమీ ఉండదండి. ఇలా కాకరకాయలు అన్నింటినీ కూడా రౌండ్గా, మరీ ఎక్కువ మందంగా కాకుండా ఇలా పతలాగా కట్ చేసి పెట్టుకోండి. ఈ పొడిని తయారు చేసుకోవడానికి ఇలా రౌండ్ షేప్లోనే కాకరకాయల్ని కట్ చేసి పెట్టుకోవాలండి. ఇలా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు కారం పొడిని అయితే రెడీ చేసుకుందామండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని 5-6 టేబుల్ స్పూన్ల పల్లీలని వేయించుకొని ఇలా పొట్టుతో సహా వేసుకోవాలండి. అలాగే వేయించి పెట్టుకున్న 1 టేబుల్ స్పూన్ జీలకర్రని, 10 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. ఇప్పుడు మన స్పైస్ లెవెల్కి తగ్గట్టుగా కారం పొడిని అయితే వేసుకోవాలండి. ఇక్కడైతే నేను 2 టేబుల్ స్పూన్ల కారం పొడిని వేసుకుంటున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ ఉప్పుని వేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం పలుకు ఉండేలాగా కారం పొడిని మిక్సీ పట్టుకోవాలి. ఈ కారం పొడిని వేసుకోవడం వల్లనే కాకరకాయ పొడికి మంచి టేస్ట్ వస్తుందండి. ఇక్కడైతే నేను 1 కేజీ కాకరకాయలకైతే ఉప్పు, కారం, పల్లీలు వేసుకుని కారం పొడిని తయారు చేసుకున్నానండి. ఇప్పుడు కాకరకాయల్ని డీప్ ఫ్రై చేసుకోవడానికి కడాయిని స్టవ్ పైన పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. కాకరకాయలు మునిగే అంతవరకు ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఫ్లేమ్ని హైలో పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కాకరకాయల్ని వేసుకొని వేయించుకోవాలండి. కాకరకాయ ముక్కలు వేసుకున్న తర్వాత వెంటనే కదపకుండా ఇలా ఆయిల్ పొంగు మొత్తం తగ్గిపోయే వరకు వేయించుకోవాలండి. ఫ్లేమ్ని హైలో పెట్టుకొని 2 నిమిషాలు కదపకుండా ఇలాగే వేయించుకుంటే కాకరకాయలు మెత్తబడకుండా కరకరలాడుతూ వేగుతాయండి. ఆయిల్ పొంగు తగ్గిన తర్వాత ఇలా కలుపుకుంటూ కాకరకాయ ముక్కల్ని రెండు వైపులా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు హై ఫ్లేమ్లోనే పెట్టుకుని వేయించుకోవాలి. కాకరకాయ ముక్కలు ఇలా వేగిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని 1 నిమిషం కలుపుకుంటూ ఇలా వేయించుకుంటే కాకరకాయ ముక్కలు కరకరలాడుతూ బాగా క్రిస్పీగా రెడీ అయిపోతాయండి. కాకరకాయ ముక్కల్ని ఇలా వేయించుకుంటే సరిపోతుందండి. ఇవన్నీ కూడా ఇప్పుడు పక్కకు తీసి పెట్టేసుకోవాలి. అలాగే రెండో వాయ కాకరకాయ ముక్కల్ని వేసుకొని ఇక్కడ నేను చెప్పిన విధంగా సేమ్ ప్రాసెస్లో కాకరకాయ ముక్కల్ని అయితే వేయించుకొని పక్కకు తీసి పెట్టుకోండి. ఇలా రెండు వాయలుగా వేసుకొని కాకరకాయ ముక్కల్ని వేయించుకుంటే కాకరకాయ ముక్కలు క్రిస్పీగా వస్తాయండి. అన్నీ ఒకేసారి వేసుకుంటే కాకరకాయ ముక్కలు మెత్తబడిపోయి క్రిస్పీగా రావు. ఇలా వేయించుకున్న కాకరకాయ ముక్కలన్నింటినీ కూడా మనం పొడిని నలుపుకోవడానికి వీలుగా ఉండే ఒక గిన్నెలో వేసుకొని చల్లారబెట్టుకోవాలండి.
ఇప్పుడు అదే ఆయిల్లోనే 2 కప్పుల పచ్చి కరివేపాకును కూడా వేసుకొని ఫ్లేమ్ని హైలో పెట్టుకొని కరివేపాకు క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత కరివేపాకును ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లారనివ్వాలి. ముందుగా వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు చల్లగా అయిన తర్వాత చేతితో ఒకసారి ఇలా నలుపుకోవాలి. ఇలా నలుపుకున్న తర్వాత 1 టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని పసుపు మొత్తం ఈ పొడిలో కలిసేలాగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించి చల్లారబెట్టుకున్న కరివేపాకు అలాగే ముందుగా మిక్సీ పట్టుకున్న కారం పొడిని 1 టేబుల్ స్పూన్ ఉప్పుని వేసుకొని ఇవన్నీ కూడా కాకరకాయ పొడిలో కలిసేలాగా ఉండలేం లేకుండా మంచిగా కలుపుకోవాలండి. ఉండలేం లేకుండా మెత్తగా అయ్యే వరకు చేతితో ఇలా నలుపుకోవాలండి. ఈ కాకరకాయ కారం పొడిని ఇలా చేతితో నలుపుకొని చేసుకోవడం వలన చేదు ఎక్కువ లేకుండా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా రెడీ చేసుకున్న పొడిని ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకొని ఈ ప్లేస్లో ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉండే ఈ కారం పొడిని చాలా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చండి. ఈ కాకరకాయ కారం పొడిని రాగి ముద్దలో వేసుకొని తిన్నా, వేడివేడి అన్నంలో వేసుకొని కలుపుకొని తిన్నా కూడా తినే కొద్దీ ఇంకా తినాలనిపించేలాగా అయితే ఈ పొడి టేస్ట్ ఉంటుందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you for watching.